హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు సినిమాకి పోతున్నాం.
ఇప్పుడు ఎక్కడ?
ఇప్పుడే వెళ్తున్నాం. ఒక అన్న రావాలి, వస్తాడు. పుష్ప టూ వెళ్తున్నాం సినిమాకు కడపలో. బాయ్ ఫ్రెండ్, కడపలో
ఎక్కడ? అదే ఎక్కడ? R S R square mall.
R X R square mall.
తర్వాత మొత్తం ప్లాన్ చెప్పు, అజెండా ఈరోజు ఏమేమి చేస్తాం అదంతా.
Barber playing the tabla, bringing it like a
hello రారా, ఇదే ఈడ కోలపురం కాడ. చెప్పురా.
మేము సినిమాకి వెళ్ళి అట్లనే మండి తిని షటిల్ కోర్టుకు పోయి మళ్ళీ జ్యూస్ తాగి మళ్ళీ ఇంటికి రావడమే ఫ్రెండ్స్.
అట్లా ఈరోజు మొత్తానికి మేమంతా సినిమా పోతున్నాం మంజుమల్ బాయ్స్కి. Car owner,
car owner నేనే నేనే ఫ్రెండ్స్.
కారు పెట్రోల్ మొత్తం అంతా వాందే.
ఎస్ ఫ్రెండ్స్, నాకు లెక్కలేదు.
మీ నాయన మీ నాయన ఎంత ఇచ్చినాడు నీకు లెక్క?
రెండు వందలు ఫ్రెండ్స్, రెండు వందలు రెండు వందలు.
ఎక్కురా. మా ఇంకో కూడా ఇచ్చినాడు. పోతున్నాం ఇంకా బయలుదేరేసి జాగ్రత్తగా చేరుకుని మళ్ళీ రిటర్న్ అయిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే సినిమా థియేటర్కి వచ్చేసినాం. అదో వచ్చిన ఊరికి రీచ్ అయిపోయాం. ఇంకా వెళ్ళి సినిమా చూడాలి, సినిమా సినిమా చూసి మళ్ళీ వచ్చేసి షాప్కు పోయి మాల్కి పోయి అంతా చూసేసి చూసేసి మళ్ళీ మండి తిని జ్యూస్ తాగేసి ఇంకా పార్కు వెళ్ళి ఇంకా డైరెక్ట్ ఇంటికి ఫ్రెండ్స్. ఇదే మా అన్న, మా మామ మా మామ మా అన్న.
పైన ఒకసారి వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే పార్క్ చేసేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ సినిమాకు. అదే లిఫ్ట్లో గుడికి వచ్చేసినాం. ఇంకా వెళ్ళి సినిమా చూడడమే ఇంకా మా పని. ఇదే ఫ్రెండ్స్ మా మామ.
సినిమా ఏం సినిమా చెప్పాలి కదా మళ్ళీ, నువ్వు పుష్ప టూ అని చెప్పినావు. పుష్ప టూ కాదు కదా,
పుష్ప టూనా? ఏది మామ?
పుష్ప టూ కాదు కదా పోయేది మనం,
ఏది?
మంజుమల్ బాయ్స్.
మంజుమల్ బాయ్స్ సినిమాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పుష్ప కాదు మనది, పుష్ప ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది,
పుష్పంగా రిలీజ్ కాలే.
రిలీజ్ కాలేదంట మా మామ చెప్పినాడు. ఇంకా పోతున్నా.
నెక్స్ట్ ఇంకా టికెట్లు నువ్వే కదా
ఆ టికెట్లు మేమే, ఇంకా నేనే స్పాన్సర్.
స్పాన్సర్.
ఇప్పుడు టికెట్లు పైకి వెళ్ళాం, టికెట్లు పై పైన కాదంట, కిందికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
దేనికి ఆడికి వచ్చినావురా? ఇదిగో ఈడ పో నువ్వు, నేను కమ్మడి వచ్చాను.
అడుగు టికెట్లు అడుగు,
అడుగు
దా అడుగుదురా,
నువ్వే అడుగు మామ, నాకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాదు.
అడుగు, ఊరికే అడుగు, తెలుగులో అడుగు చాలే.
నువ్వు అడుగు.
Four tickets.
ఫోట్
యా సినిమాకి చెప్పాలి కదా. Manjummel Boys.
Already start movie. Already start movie. Nine four tickets na three fourteen to seventeen.
ఇంకా టికెట్ నాలుగు తీసుకున్నాం. మా ఒకటి, నాకొకటి, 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 మొత్తం నాలుగు. నాకు పిల్లకాయల గుడికి తీసుకుంటాను. ఇలా నీకు జైల్లో వచ్చేది బుద్ధి వస్తుంది ఎప్పుడు భయద్దని. మేము ఇప్పుడే సినిమా అయిపోయింది. ఇంకో ఎన్ని రూపాయలు వచ్చింది, అందుకనే జ్యూస్ తీసుకొని వచ్చినాం, ఫుల్ జ్యూస్.
అయిపోలే, ఇంటర్వ్యూలు వచ్చింది.
ఇంకా ఇంకా అది ఇచ్చినాక తర్వాత చూడండి. ఏమన్నా భయంకరంగా వచ్చే అసడవే. ఓకే
ఎట్లా ఎట్లా అరుస్తావు అర్చు?
అదిలే
మనం కూడా ఫోటో తీసుకున్నాం చూడండి. అంతే అయిపోయి.
ఇది
అంటే వీడియోలోనే ఫోటో.
చలి అయితే వీడికి ఎవరైనా వచ్చే ముసలోళ్ళు అడ్డం చుట్టుకుంటారు, అంతగా చలి పెడుతుంది ఇక్కడ. అలా అవన్నీ ఇందాక చూపించినట్టు అన్నీ ఏసీలే.
అవి స్పీక్ అవి అవి స్పీకర్లు అవి.
చిన్న
ఏదో ఏసీలు వెనకాల ఫ్యాన్.
ఇది ఇది ఏసీలు వాంచుతూనే ఒకటి ఏమైనా అప్పటి నుంచి. ఇప్పుడే సినిమా అయిపోయింది, ఇంకా మండి తినేకపోతున్నాం.
అడిగిరా సినిమా ఎట్లుంది, ఏం కథ?
సినిమాలో అయితే సినిమా యూనికే, సినిమా యూనిక్ వచ్చినట్టు లేదు, చలికి ఉడకనికి వచ్చినట్టున్నాం మేము.
బయట ఎండ పెడతాం,
అంతగా చలి పడుతుంది, బయట ఏమో ఎండ పడుతుంది, ఈడేమో చలి వాంచుతుంది. ఒకటేమైనా
వెనకాల చూడు ఒకసారి.
వెనకాల చూడండి ఫ్రెండ్స్, ఎండో దేని ఇక్కడ పుష్పటు అన్నతనే అన్నతనే.
సినిమా రివ్యూ చెప్పు, సినిమా నీకేమర్థమైంది?
సినిమాలో అయితే ఆ గుహ కాడికి ఎవరు పోకూడదని అర్థమైంది ఫ్రెండ్స్ నాకైతే.
మీరు కూడా మీ ఫ్రెండ్స్తో అడ్వెంచర్ చేయాలంటే గునాకి వేసుకోండి.
అవును ఫ్రెండ్స్,
బయట ఎండ ఎక్కువ అంటే థియేటర్లో ఏసీ ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. మా పక్కన ఇంకా కపుల్స్ కూర్చున్నారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళది, సినిమా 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 జరుగుతూ ఉంది, వాళ్ళ పని వాళ్ళది. మాకు ఉన్నారు గుంటలు, కానీ మేము అంత నీచానికి దిగజారలే ఇంకా.
ఇక్కడ డాబ్ అది
చూపి మాకు నచ్చి మాకు ఏకై నచ్చే ఏకైక రెస్టారెంట్ ఇదే, ఇది మండికి.
మండికి ఇదే నచ్చేది ఏకైక మాకు. అది క్లోజ్ అయిపోయింది. ఇంకా పోయి డాబా తినడమే. Mandi close.
Next time
Next time తిందాం మండి సినిమాకి పోయొచ్చి.
ఓకే, ఇంకా డాబా పోతున్నాం మేము. Change in plan.
ఇదండి ఫ్రెండ్స్ మా మామ వచ్చిండు.
కెమెరా పెట్టుకోవచ్చా?
ఇంకా వెళ్తున్నాం. ఎట్లా ఇట్లా టర్నింగ్ తీసుకుని అట్లా పోదామంటే ఇంకా మామ ఇట్లానే పోదామంటాడు. ఇంకా పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా పోయి తినేసి ఇంకా ఇంటికి పోవడమే. డాబాకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా పోయి తినడమే, ఆర్డర్ ఇవ్వాలా. ఇంకా వెళ్తున్నాం. ఇదే డాబా, డాబా బాగుంటుంది తింటే.
ఆ వీడియో చూపి.
ఇప్పుడు ఫస్ట్గా కాజు కాజు తింటున్నాం, బాగుంది టేస్ట్.
రసం ఉంది కదా పిండుకో.
పెట్టినా మళ్ళా కెమెరా.
చాలే చాలే చాలే.
అది ముందే పెట్టిండాలి.
ఇప్పుడు రోటీ, గుడ్డు, చికెన్, ఇంకా ఇవి వచ్చినాయి. ఎర్రగడ్డ పకోడాలు అని ఇది ఈ సాసు వచ్చింది. ఈ ఇది తిన్నారనుకో కారం ఎత్తుకుంటుంది, తినద్దు. అందుకని తీసిన పక్కన ఎత్తున్నా.
మా చెప్పు, నీ ఫుడ్ రివ్యూ చెప్పు.
ఇంకా అంతా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా
జ్యూస్ అంటే
చూసాము
జ్యూస్ వద్దు.
వేరే చోట అడ్డోట్లో అందుకు తాగుదాం, అడ్డోట్లో అందుకు తాగుతాం జ్యూస్. మా మామ ఇంకా బాయ్ పోయేసాం ఫ్రెండ్స్.
సర్లే, పోయేస్తామని చెప్పు. ఇంకా
ఇంకా నమస్తే. ఇప్పుడే మా మామని దింపేసి ఇంకా ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. జ్యూస్ ఏమన్నా తాగుదామమ్మా? చెప్పు మామ.
నాకాడ లెక్కలేదు నాయనా. యూట్యూబ్ ఛానల్ హిట్ చెప్పి నన్ను జ్యూస్ అంగడి పెట్టించాను మళ్ళా.
మా నా కాడ ఉన్న ముప్పై రూపాయలతో ఒక జ్యూస్ అన్న తాగుతాం మామ. నా కాడ ముప్పై రూపాయలు ఉంది, దాంతో ఒక జ్యూస్ అన్న తాగుతాం మామ. సరే అన్నాడు మా మామ. ఇంకా అడ్డడివి చల్లగా జ్యూస్ తాగడమే. టెంకాయ జ్యూస్ తాగడానికి పోతున్నాం ఫ్రెండ్స్. అలా అయినా మన ఆయననే.
నేను పడుకుంటుందా? నేను మాట్లాడు, ఇంకా మాట్లాడు.
టెంకాయ జ్యూస్ ఎవరికి? నీకా?
నాలుగు నీకురా? మూడు జ్యూస్ అయిపోయిందంట.
జ్యూస్ అయిపోయింది. టెంకాయలు.
నాలుగు ఇచ్చాను.
ఇంటికి వచ్చినాం
చెప్పు,
ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా మా మామ మా ఇంటికి పోయిండు. చరణ్ ఇంట్లో ఉన్నాడు. నేను కిట్కాట్ తెచ్చుకున్నా తినీకి.
ఎట్లెట్లా జరిగింది మీ డే మొత్తం?
బాగుంది ఫ్రెండ్స్.
ఏమేమి చేసినావు అన్న ఒకసారి చెప్పు మళ్ళా.
ఫస్ట్ థియేటర్ పోయినాం. థియేటర్ పోతే స భయపడినా చలికి. మళ్ళీ ఒక జ్యూస్ తెచ్చుకుందామంటే అది పెద్ద పెద్ద దాంట్లో పోసి ఇచ్చిండు. తైనే రొంత మా మామకి ఇచ్చిన, రొంత మా ఆయనకి ఇచ్చిన ఇచ్చిన. మళ్ళీ మండికి పోదామంటే మండి లేదు. మళ్ళీ అదేంది మామ, దవా దావా పోయినాం. రోడ్ దావాకు పోయి తినేసి ఏముంటాయి ఇంకా వచ్చినాం. ఇంకా వచ్చేటప్పుడు టెంకాయలు తాగి ఇంకా డైరెక్ట్ ఇంటికి వచ్చినాం.
అంతేనా ఇంకా?
అంతే friends.
Like like.
Like share కరో.